Live.
హాయ్ హాయ్ దోస్తులు, తిన్నారా? రండి రండి, లైవ్కు రండి. త్వరగా త్వరగా మాట్లాడుకుందాం, ముచ్చట్లు పెట్టేసుకుందాం.
హాయ్ అండి, టూ మెంబర్స్ ఉన్నారు. గుడ్ ఆఫ్టర్నూన్, thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? ఏం కర్రీ స్పెషల్ ఏంటి? వన్ మెంబర్ లైక్ ఇచ్చిరు. ప్లీజ్ హైడ్లో ఉండదు, కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు please. Hi brother, thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? Good afternoon, welcome to my live. Like okay, thank you brother. No voice Ravi Ankam you live voice రావట్లేదా? ఎందుకు వస్తుంది కదా. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to my live. తిన్నారా? పెట్టదు ఒకసారి. ఓకే, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం లైవ్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, త్రీ మెంబర్స్ ఉన్నారు. I'm live Nalgonda. Thank you అండి, నల్గొండ నుంచి చూస్తున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, త్రీ మెంబర్స్ ఉన్నారు.
రవి గారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.
Thank you అండి, నల్గొండ నుంచి చూస్తున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి.
హోమ్ చిల్డ్రన్స్ త్రీ అండి, three members.
So guys,
so చిన్న చిన్న సింతెల్లా బావయ్య, సిలుకు సీట కట్టుకున్నారావయ్యో, ముద్దు ముద్దు మీద రావయ్యో.
Live district village. మా లైవ్ వచ్చేసి డిస్టిక్ అంటే హైదరాబాద్ అండి, సిటీ. డిస్టిక్ వచ్చేసి రంగారెడ్డి, మల్కాజ్గిరి డిస్టిక్. హైదరాబాద్లో where are you? Jubilee Hills. Hi నా చెల్లె Shailaja, good afternoon, welcome to my live. తిన్నావా? గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ అయిందా అక్క? ఇప్పుడే తిన్నాను మా, తిని లైవ్ స్టార్ట్ చేసిన. నువ్వు తిన్నావా? మీ సార్ డూయింగ్ జాబ్? అవునండి, జాబ్ చేస్తాడు మా సారు. నేను ఈటింగ్. ఏం కర్రీ రా శైలజ? పిల్లలు ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏం కర్రీ చేసినావు? నా రాత్రి నేను లైవ్ చేయలేదురా శైలజ, పెన్స్ అయ్యింది, నా ఫోను సతాయించింది, చేయలే. గవర్నమెంట్ జాబా? అవునండి. అన్ని గణం డీటెయిల్స్ మీకు ఎందుకండి అక్క? లక్ష్మీ సిస్టర్ లైవ్లో నా మెసేజ్ హైడ్ అయిపోయింది. లైవ్ మీ లైవ్కి వస్తే చెప్పండి. ఆమె వస్తుందేమో చూస్తానులే, వస్తే ఏమో హెల్త్ హెల్త్ బాగలేదు అని అన్నది, చూద్దాం. I am government college private employee. ఓకేనండి టీచర్. చెప్తానులే. నువ్వు ఉండవా? వెళ్ళిపోతావా? ఉండవా? ఏం కర్రీ చేసినావురా శైలజ? ఎవరు పెట్టిరు కామెంట్స్? ఏమైంది రాత్రి తమ్ముని లైవ్లో అంటున్నావు కదా, ఏమైంది? Okay bye. After live నేను మీ లైవ్ వచ్చా నైట్. అవునా? కానీ వాయిస్ రాలేదని చెప్పి కట్ చేసిన. నాలుగైదు సార్లు పెట్టినా, ఫోర్ ఫైవ్ టైమ్స్ పెట్టినా, కానీ వాయిస్ రాలేదు. నా ఫోన్ కొంచెం సతాయించింది, కట్ చేసిన. ఇంకా కోపం వచ్చింది. గుడ్ బాయ్. అయ్యో అప్పుడే వెళ్ళిపోతున్నారా రవి గారు? ఉండండి కొద్దిసేపు.
బ్లాక్ శారీ ఉంది. ఎవరికిరా? బ్లాక్ స్క్రీన్ ఉంది, సారీ స్క్రీన్ ఉంది. నేను నువ్వు లైవ్కి వచ్చినప్పుడా నైటా? చెప్తున్నా కదా, ఫోర్ ఫైవ్ టైమ్స్ పెట్టుకుంటూ కట్ చేసిన, పెట్టుకుంటూ కట్ చేసిన, వాయిస్ రాలేదు. అట్లా అయినా కానీ ఫోన్ సతాయించింది. త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. మీకు మాకు రెయిన్కి వైఫై పోయింది, వాషింగ్ మిషన్ పోయింది, కరెంటు వచ్చింది, వాషింగ్ మిషన్ ఇంకా. ఓకే ఓకే, ఎప్పుడు ఇప్పుడా? ఇప్పుడు వర్షం పడుతుందారా మీకు? కామెంట్ చేయండి, ఇప్పుడే వస్తా. త్రీ డేస్ ఇంకా rain. Okay okay okay, like కరో, ఓకే లైక్ కరో, షేర్ కరో, సబ్స్క్రైబ్ కరో. ఏం కర్రీ చేసినావురా శైలజ?
కామెంట్ చేయండి. వన్ మెంబర్ ఉన్నారు.
గణేష్
ఏం చేస్తున్నారు చిన్ని? ఏం చేస్తున్నారు బన్నీ?
వస్తుండు.
ఏం చెప్పినా నీకు?
వంట చేస్తున్నా.
హాయ్ నమస్తే లైక్ అన్నా. నమస్తే అన్న. అది అన్న బాగున్నావా? Thank you అన్న లైవ్కి వచ్చినందుకు. ఎన్ని రోజులు అయిందన్న? మొన్న ఒక రోజు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినారు. బాగున్నారా అన్న? తిన్నారా? కోడలు కూడా బాగుందా? వదిన కూడా? Thank you అన్న లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు. కామెంట్ చేయండి అన్న. శైలజ ఉన్నావా? ఎవరున్నారు లైవ్లో? కామెంట్ చేయండి please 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 please. One member ఉన్నారు, కామెంట్ చేయండి ఎవరు.
Three one three, three one three one three, three two three two six, three three nine, three four twelve, three five fifteen, three six eighteen, three seven twenty one, three eight twenty four, three nine thirty eight, three nine three nine twenty seven, three three ten three ten
లేస్తావా?
Four one ja four. Four three ja eight. Four three ja huh? Four three ja twelve. Four three ja four three ja తమ్ముడే.
Two members ఉన్నారు, కామెంట్ చేయండి. Welcome to my live. Good afternoon అండి.
Four three ja four four ja
చెల్లమ్మ నమస్తే, శుభ మధ్యాహ్నం. అన్నో నమస్తే నమస్తే, శుభ మధ్యాహ్నం. లైక్ డన్, thank you అన్న.
Four four ja
నేను రాత్రి లైవ్కి వచ్చాను, మీరు ఆరామ్స్గా పడుకున్నారు లైవ్ పెట్టి. నేను ఎక్కడ పోయిందా అని చూసిన, కూసేపు వెతికిన, ఏంటబ్బా మా అన్న కనిపిస్తలేడు. ఆ తర్వాత నేను చూస్తే ఆ కామెంట్లకి మీ షర్ట్ కలర్కి కనిపించలేదు, పడుకున్నారు. ఆది గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే అంటుండు. అంజయ్య అన్న లైక్ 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 అంటుండు. అంజయ్య అన్న సపోర్ట్ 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 అంటుండు అన్న.
అని ఎంఎస్ హండ్రెడ్
తిన్నావా అన్న? ఏం చేస్తున్నావు?
అంత కరెక్ట్ సైజ్ ఎంత వస్తుంది?
బాగున్నారా అందరూ? నిజంగా నా నిజంగా చెప్తున్నా, పరిశాన్ అయిన కొద్దిసేపు నేను. ఎటు పోయిండబ్బా మా అన్న, ఎటు పోయినా మెసేజ్ చూసినావా? మెసేజ్ పెట్టినా, అన్న ఏడబోయినావు ఏడబోయినావు అని మెసేజ్ పెట్టినా. తర్వాత మళ్ళీ ఇట్లా అని కిందికి చూసే వరకు ఉన్నారు మీరు. అమ్మో అన్న పడకుండా అని రెండు గంటలకు లైవ్ చూసి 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 మాట్లాడి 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 అలసిపోయిన సిస్టర్. అవునా? అంటే చాలా ఎక్కువసేపు పెట్టావా లైవ్? కొద్దిసేపు అయితే పరిశాన్ అయినా, ఎక్కడ పోయిండబ్బా మా అన్న అని పరిశాన్ అయినా, పరిశాన్ పరేషాన్. అంజీ అన్న ఉన్నావా? ఆది అన్న వెళ్ళిపోయినట్టుండు. లైవ్ పెట్టినావు, ఇట్లా పెట్టినావు అంటున్నావు, పరేషాన్ అయిపోయా.
త్రీ వన్ జా త్రీ, త్రీ టూ జా త్రీ, త్రీ జా నైన్, త్రీ ఫోర్ జా త్రీ ఫైవ్ జా. మమ్మీ.
వెళుతున్నా చెల్లమ్మ ఇంటికి, పూలు కావాల్సింది బండి పైకి మీ వదినని పిలుచుకొని వచ్చా పూల బండి దగ్గరికి. ఓకే ఓకే. ఏంటి అన్న స్పెషల్ ఏమైనా ఉందా? పూజలు ఏమైనా ఉన్నాయా?
ఎక్కడున్నారు? ఇంటి దగ్గర ఉన్నారా?
మా అన్నకి త్రీ కలర్ రాదంట. అదొక్కటి మర్చిపోయినా. నైన్ త్రీ వన్ జా త్రీ నైన్ మర్చిపోయినా. త్రీ నైన్ ట్వంటీ సెవెన్. అప్పుడు అన్న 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 నేను చెప్తా బాను బాబా సూపర్ thank you mummy. నేను అడుగు mummy. Four three one three one
one member ఉన్నారు, కామెంట్ చేయండి.
three one జా three three two జా three three two nine three four జా four three five జా fifteen three five జా fifteen three six జా thirteen జా mummy three seven జా twenty one three eight జా twenty four three nine జా twenty seven three nine జా
కామెంట్ చేయండి వన్ మెంబర్.
three ten జా థర్టీ ఫోర్ వన్ జా ఫోర్.
వామ్మో. ఆ ప్లేన్స్ ఫోన్ చేయడు తమ్ముడు.
బన్నీట్రా.
నేను రాను.
రానంట.
ఫోర్ టూ జా ఏమో. చెప్పు.